కేశవస్వామిపేటలోని ప్రసన్న చెన్నకేశవస్వామి ఆలయం ఎదురుగా ఉన్న లలితాశ్రమంలో వేద స్మార్త ప్రవర్తక విద్యుత్ పరీక్షా విద్యుత్ ఆధ్వర్యంలో 52వ వేద సభ నిర్వహించారు. వేద సభలో వేద అభ్యాసక విద్యార్థులకు విజయ పత్రాలు అందజేసే కార్యక్రమానికి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహాసభలకు విచ్చేసిన దామచర్ల జనార్దన్ కు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన వేద పండితులు ఆశీర్వచనం చేసి సత్కరించారు. అనంతరం వేదసభ అధ్యక్షులు నేలభట్ల సదాశివం మాట్లాడుతూ ఒంగోలులో 2 రోజుల పాటు అత్యంత వైభవంగా వేద మహాసభలు నిర్వహించడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల నుండి వేద పండితులు కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. వేదసభ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన ఎంతో మంది టీటీడీ ఎండోమెంట్ శాఖలో ఉద్యోగాలు చేసుకుంటూ దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఒక కళ్యాణానికై పాటుపడుతున్నారని, ఇందుకు ఆనందంగా ఉన్నానని పేర్కొన్నారు. ఒంగోలులో 52వ వేద మహాసభ ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడం చరిత్రలో ఇదే మొదటిసారి అని తెలిపారు. కార్యక్రమంలో ఆధ్యాత్మిక ఉపన్యాసకులు గుండ్లధన మురళి, వంగర కృష్ణమూర్తి, పిన్నెల్లి చంద్రశేఖర అవధాని పరీక్షా అధికారిగా వ్యవహరించారు. గౌరవాధ్యక్షులు సత్యనారాయణ, అధ్యక్షులు నేలబొట్ల సదాశివయ్య, ఉపాధ్యక్షులు మురళి, కార్యదర్శి మహంకాళి శేషయ్య, కార్యవర్గ సభ్యులు మైనంపాటి సాయికుమార్, ఓరుగంటి ప్రసాద్, బ్రాహ్మణ పెద్దలు ఆలూరి రామారావు, భారతుల శ్రీనివాస శాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
ఇది 52వ వేద సభ. ఒంగోలు పట్టణంలో 52 సంవత్సరాలుగా ఈ సభ జరుగుతున్నది. ఈ వేద సభ లలితాశ్రమంలో ఈ సంవత్సరం పెట్టడం జరిగింది. మా సభలో దాదాపు ఇప్పటి వరకు వందల కొద్ది విద్యార్థులు పరీక్షలు ఇచ్చి మా దగ్గర సర్టిఫికెట్ తీసుకొని అనేక సంస్థల్లో టీటీడీ దాంట్లో ఎండోమెంట్ బోర్డులో కూడా వాళ్ళు ఈ సర్టిఫికెట్ మీద వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. జిల్లా మొత్తం మీద ఈ సభ చాలా పెద్దది. 52 సంవత్సరాలుగా అవిచ్ఛిన్నంగా జరుగుతున్నది. ఇలాంటి సభ మన జిల్లాలో జరగడం చాలా గొప్ప విశేషం. ఈ సభకు వేద పండితులందరూ కూడా అనేక చోట్ల నుండి హైదరాబాదు, విజయవాడ, ఆ కాళహస్తి, సింగరకొండ, కోటప్పకొండ అనేటువంటి ప్రాంతాల నుంచి వేద పండితులందరూ కూడా వచ్చి ఇక్కడ వేద విద్యార్థులను పరీక్ష చేసి వాళ్లకు జయపత్రిక, జయపత్రిక అంటే సర్టిఫికెట్, అలాంటి సర్టిఫికేట్ వాళ్ళకి ఇచ్చి ఆ విధంగా వాళ్ళ వేద విద్యకు మేము మా గురువు గారు అందరం.
ఈ 52వ సభని ఓ ప్రత్యేకంగా చెయ్యాలి. ఇంతకుముందు మేము ఇళ్లల్లో ఎవరింట్లో వాళ్ళ ఇంట్లో పెడితే వాళ్లే మాకు అన్ని భరిస్తూ వచ్చారు. 3 రోజులు అక్కడే ఉంటాం మేము. ఇది ఈ సంవత్సరం మాకు అట్ట కుదరలేదు కాబట్టి మేము ప్రత్యేకంగా మా సంస్థ తరఫునే మేము అన్ని కండక్ట్ చేశాం. అందులో అనుకోకుండా ఈ లలితాపీఠంలో మాకు ఆస్కారం దొరికింది. అమ్మవారి ఎదుట ఆయన ఈరోజు వేదసభ జరిగింది. ఆ రోజు శంకరాచార్య వారు శారదాదేవి పీఠంలో, శృంగేరి పీఠంలో ఆ శారదాదేవి ఎదుటే ఆయన ఈ విద్యుత్ పరీక్ష నిర్వహించుకున్నారు. ఇప్పుడు అదేవిధంగా మాకు ఈ అవకాశం దొరికింది అమ్మవారి వల్ల. ఇక నుంచి ఈ వేద సభలు ముందు ముందు ఇళ్లలో కానీ అవసరం లేదు. మాకు డబ్బులు సమకూరపోతే వాళ్ళు ఎవరు కూడా ఆస్కారం మేమే ఉండి ఏమంటే.
ఈ శంకర జయంతి మహోత్సవము మా సదాశివ శాస్త్రి గారు వచ్చి ఆశ్రమంలో పెట్టుకుంటామమ్మా అన్నారు. చాలా సంతోషం అండి. అంతకన్నా కావాల్సింది ఏమిటి నాకు? వేద సభలు జరగడం అంటే, వేదం అంటే కలగూర గంప, అందులో సమస్తం ఉంటాయి, సమస్త ధర్మాలు ఉంటాయి, సమస్త శాస్త్రాలు ఉంటాయి, సమస్త ధర్మములు ఉంటాయి. కాబట్టి కలగూర గంప ఇంతమంది వేదమూర్తులైన బ్రాహ్మణులంతా వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. మా ఆశ్రమానికి ఇంతమంది రావడం నాకు ఆనందంగా ఉంది. ఎప్పుడు కూడా ఇట్లా వేద సభలు జరగాలని నా మనసులో అమ్మవారిని కోరుకుంటున్నాను.